kadruva తన కొడుకులు కలిసి చేసిన మోసం వల్ల vinata దాసి అవుతుంది. తన తల్లి దాస్యాన్ని విడిపించడానికి గరుత్మంతుడు ఏం వరం కావాలో కోరుకోమని పాముల్ని అడుగుతాడని లాస్ట్ వీడియోలో చూసాం. ఆ పాములు ఏమడిగాయి, వాటిని గరుత్మంతుడు నెరవేర్చాడా లేదా అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Hello everyone, welcome back to our channel dope of knowledge. Garutmantudi మాట విన్న సర్పాలు, మాకు అమృతం తెస్తే గనక నిన్ను నీ తల్లిని దాస్యం నుంచి విముక్తి చేస్తామని అంటారు. అప్పుడు సర్పాల మాటలు విని గరుత్మంతుడు తన తల్లితో నేను అమృతం తేవడానికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరతాడు. అలా వెళ్తూ వెళ్తూ అతను తన తండ్రి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు కశ్యపుడు, నీ అవసరానికి సరిపడే తిండి దొరుకుతుందా అని ప్రశ్నిస్తాడు. దానికి గరుత్మంతుడు, నాకు కోరినంత తిండి దొరకడం లేదు, నేను నా తల్లిని దాస్యం నుంచి విముక్తి చేయడానికి అమృతం తేవడానికి వెళ్తున్నాను. అమృతం తేవడానికి బలం వచ్చేలా ఏదైనా తిండి దొరుకుతుందేమో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు కశ్యపుడు, ఇక్కడికి కొద్ది దూరంలోనే ఒక సరస్సు ఉంది. అందులో ఒక తాబేలు, ఏనుగు ఉంటున్నాయి. అవి పూర్వజన్మలో అన్నదమ్ములైనప్పటికీ ఈ జన్మలో మాత్రం శత్రువులుగా పుట్టాయి. వాటి పూర్వజన్మ వృత్తాంతం చెప్తాను విను. పూర్వం విభావసుడు అనే ఋషి ఉండేవాడు. అతడు పరమ కోపిష్టి. అతని తమ్ముడు సుప్రతీకుడు ఒకసారి తన అన్నను ఆస్తి పంపకాలు చేయమని అడుగుతాడు. అది ఇష్టం లేని విభావసుడు ధనలోపం వల్లే ప్రజలంతా ఆస్తి పంపకాలు కోరుకుంటారు. ఆ పంపకాలైన వెంటనే వైరం పెరుగుతుంది. అప్పుడు అన్నదమ్ములు కూడా శత్రువులు అయిపోతారు. ఎప్పుడైతే వేరుపడ్డారో వెంటనే వారి పతనం మొదలైనట్టే. సత్పురుషులెవ్వరూ కూడా వేరుపడటం మంచిది కాదనే భావిస్తారు. కానీ ఇవన్నీ మర్చిపోయి నువ్వు ఆస్తి పంచమని అడుగుతున్నావు కాబట్టి ఏనుగులా పుట్టు అని శపిస్తాడు. తన తమ్ముడు కూడా నేను ఏనుగు అయితే నువ్వు తాబేల్లా పుట్టని ప్రతిశాపం ఇస్తాడు. అలా వారిద్దరూ ధనలోపం వల్ల పరస్పర శాపాలు ఇచ్చుకొని ఏనుగు తాబేలు అవుతారు. ఆ రెండు ఎప్పటికప్పుడు తమలో తాము కొట్టుకుంటూనే ఉంటాయి. నీవు వాటిని తిని అమృతం తీసుకురా అని కశ్యపుడు గరుత్మంతునికి చెప్తాడు. అప్పుడు గరుత్మంతుడు ఆ సరోవరానికి వెళ్ళి ఏనుగును తాబేలును పట్టుకొని మేరుపర్వతం మీద ఒక పెద్ద వటవృక్షం పైన కాలు మోపి తినడానికి ఆగిన వెంటనే అది పెలపెలమని విరిగిపోయింది. వెంటనే ఆ కొమ్మని పట్టుకుని తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్న మునులను చూసి గరుత్మంతుడు ఆశ్చర్యపడ్డాడు. కొమ్మ కింద పడితే వాళ్ళంతా చనిపోతారని వెంటనే ముక్కుతో దాన్ని పట్టుకొని గాల్లో ఎగురుతూ ముందుకు వెళ్తున్నాడు. అలా ఎగురుతూ ఎగురుతూ గంధమాదన పర్వతం చేరుకున్నాడు. అప్పుడు కశ్యపుడు, నాయనా, తొందరపడి ఎలాంటి సాహసం చేయకు. సూర్యకిరణాలే ఆహారంగా తపస్సు చేసుకునే ఈ వాలకిల్య ఋషులు కోపించి నిన్ను భస్మం చేయగలరు అని కొడుకుని హెచ్చరించాడు. తర్వాత కశ్యపుడు, నా కొడుకు ప్రజల మంచి కోసమే ఒక గొప్ప కార్యం చేయడానికి సిద్ధపడ్డాడు, మీరు ఇతనికి అనుమతి ఇవ్వండి అని ఆ ఋషులను ప్రార్థించాడు. అప్పుడు ఆ మునులు కశ్యపుని మాటలు విని ఆ చెట్టు కొమ్మని వదిలి తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్ళిపోయారు. కడుపు నిండా తిని ఆకలి తీర్చుకున్న గరుత్మంతుడు శిఖరం పై నుండి ఎగిరి అమృతం తీసుకురావడానికి బయలుదేరాడు. సూర్యకిరణాల్లాంటి ప్రకాశవంతమైన శరీరంతో గరుత్మంతుడు తీవ్ర వేగంతో అమృతం ఉన్న చోటికి వెళ్ళాడు. అక్కడ ఆగకుండా తిరుగుతున్న ఒక ఇనుప చక్రాన్ని చూశాడు.
దాని అంచులు చాలా పదునుగా ఉన్నాయి. దాంట్లో అనేక అస్త్రాలు ఉన్నాయి. ఆ చక్రం సూర్యుడిలా మండుతూ అమృతాన్ని రక్షిస్తుంది. వెంటనే గరుత్మంతుడు తన శరీరాన్ని చాలా చిన్నగా చేసి ఒక్క క్షణంలో ఆ చక్రపు ఆకుల మధ్యలో నుండి లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ అమృతానికి కాపలాగా రెండు భయంకరమైన పాములున్నాయి. అవి చూపులతోనే విషం చల్లుతున్నాయి. గరుత్మంతుడు వాటి కళ్ళలో దుమ్ము చిమ్మి కళ్ళు కనబడకుండా చేసి ముక్కుతో గోళ్లతో వాటిని పొడిచి పొడిచి చంపేశాడు. చక్రాన్ని ముక్కలు ముక్కలు చేసి అమృతాన్ని తీసుకుని అత్యంత వేగంగా ఎగిరిపోయాడు. అమృతాన్ని తీసుకుని సర్పాలున్న చోటికి బయలుదేరాడు. ఆకాశ మార్గంలో వెళ్తూ ఉన్న గరుత్మంతుడికి శ్రీ మహావిష్ణువు కనిపించాడు. అమృతం తాగాలనే చెడు ఆలోచన గరుత్మంతుడికి లేనందుకు విష్ణుమూర్తి సంతోషించి ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు గరుత్మంతుడు నన్ను మీ ధ్వజ చిహ్నంగా ఉండాలని, అమృతం తాగకుండానే అమరుణ్ణి కావాలని కోరుకుంటాడు. దానికి విష్ణువు అంగీకరించి వరమిస్తాడు. అలాగే విష్ణుమూర్తిని కూడా గరుత్మంతుడు వరం కోరుకోమనడంతో తనకి వాహనం కమ్మని అడుగుతాడు. అప్పటి నుంచి విష్ణుమూర్తికి గరుత్మంతుడు వాహనం అవుతాడు. అలా అమృతం తీసుకుని బయలుదేరుతున్న గరుత్మంతుడిపై ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగిస్తాడు. అయినా సరే అతను చెక్కు చెదరకుండా నవ్వుతూ వెళ్ళిపోతూనే, ఈ వజ్రాయుధం ఎవరి ఎముకతో చేయబడిందో వారికి గౌరవం ఇస్తూ నా ఈకను ఒకటి వదిలేస్తున్నాను, లేకపోతే నీవు నా ఈకను కూడా తుంచలేవు అని చెప్పాడు. గరుత్మంతుడి పరాక్రమాన్ని చూసిన ఇంద్రుడు నీతో నేను స్నేహం చేస్తానని అడగ్గా గరుత్మంతుడు దానికి అంగీకరిస్తాడు. అప్పుడు ఇంద్రుడు, నీకు అమృతంతో అవసరం లేదు కనుక ఇది నాకు ఇచ్చేయి, నువ్వెవరికైనా అమృతాన్ని ఇస్తే వారు మా దేవతలకి హాని చేస్తారని చెప్తాడు. దానికి సమాధానంగా గరుత్మంతుడు, అమృతాన్ని తీసుకెళ్లడానికి ఒక కారణం ఉంది, దీన్ని నేను ఎవ్వరికీ ఇవ్వను, నేను ఎక్కడైతే అమృతాన్ని పెడతానో అక్కడికొచ్చి మీరు దాన్ని ఎత్తుకుపోవచ్చు అని చెప్తాడు. దానికి సంతోషించిన ఇంద్రుడు వరం అడగమంటాడు. అప్పుడు గరుత్మంతుడు, సర్పాల మోసం కారణంగా నా తల్లికి దాస్యం కలిగింది కాబట్టి అలాంటి బలవంతమైన సర్పాలే నాకు ఆహారం అయ్యేలా వరం ఇవ్వండి అని అడుగుతాడు. ఇంద్రుడు దానికి తదాస్తు అంటాడు. ఇక ఇంద్రుడి వద్ద సెలవు తీసుకొని గరుత్మంతుడు సర్పాలు ఉన్న చోటికి వస్తాడు. తన తల్లి కూడా అక్కడే ఉంటుంది. అప్పుడు అమృతాన్ని నేలపై పెట్టి, మీరు అడిగిన అమృతాన్ని తెచ్చాను, కానీ తొందరపడి దీన్ని తాగద్దు, నేను అమృతాన్ని ఇక్కడే ఉంచుతున్నాను, స్నానం చేసిన తర్వాతే దీన్ని తాగమని చెప్తాడు. అలాగే నేను మీరు చెప్పిన పని పూర్తి చేశాను కాబట్టి మీరన్నట్లుగానే నా తల్లి దాస్యం నుంచి విముక్తురాలయ్యింది అనగానే సర్పాలన్నీ దానికి అంగీకరిస్తాయి. సర్పాలు స్నానం చేయడానికి వెళ్ళగానే ఇంద్రుడు వచ్చి అమృత కలశాన్ని స్వర్గానికి ఎత్తుకెళ్ళిపోతాడు. స్నానం పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన సర్పాలు అక్కడ అమృతం లేకపోవడాన్ని చూసి వినతను దాసిగా చేయడానికి తాము చేసిన మోసానికి ఫలితమే ఇదంతా అనుకుంటాయి. అక్కడ అమృతం పెట్టి ఉంది కాబట్టి కొంతైనా దాని ఆనవాళ్లు ఉంటాయని భావించి ఆ సర్పాలు దర్భలను నాకడం మొదలుపెట్టాయి. దానితో వాటి నాలుకలు రెండుగా చీలిపోయాయి. అమృతం అంటుకోవడం వల్లే మనం దర్భగడ్డిని అంత పవిత్రంగా భావిస్తున్నాం. ఈ విధంగా గరుత్మంతుడు తన తల్లిని దాస్యం నుంచి విముక్తి చేసి పక్షులకు రాజయ్యాడు.
మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు.
సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.